Toon Bells.
Greenland అడవిలో ఒకచోట చాలా పక్షులు నివసిస్తూ ఉండేవి. ఆ చోటుకి ఒక కొంగ రాజుగా ఉండేది. పక్షులన్నీ తనని చాలా గౌరవించేవి. అలాగే తన ఆదేశాల్ని తప్పనిసరిగా పాటించేవి. తనకి ఉన్న ఈ ప్రసిద్ధి కారణంగా గోల్డీ రాబందుకు తనంటే అసూయ కలిగేది.
హ! మా అడవిలో ఉన్న పక్షులన్నీ కూడా నెంబర్ వన్ మూర్ఖులు.
నువ్వు ఏం మాట్లాడుతున్నావు గోల్డీ?
మరింకేమనాలి? మీరు ఒక కొంగను రాజుగా చేశారు. సన్నని కాళ్ళు, పొడవు ముక్కు, ఎక్కువ పైకి కూడా ఎగరలేడు, ఏదైనా పెద్ద జంతువుతో కూడా పోరాడలేడు. ఇంకోవైపు నేను నేను ఎంత పైకి ఎగురుతానో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒకవేళ పక్షులకేదైనా సమస్య వస్తే నేను ఎంత పెద్ద జంతువునైనా పోరాడి మన అడవిలో ఉన్న పక్షుల్ని కాపాడగలను.
కేవలం బలముంటేనే సరిపోదు. మన కొంగరాజులో తెలివి, ఆలోచన, న్యాయం, దయ ఇంకా బుద్ధి లాంటి లక్షణాలు చాలా ఉన్నాయి. నీలో అవి ఏమాత్రం లేవు.
చూస్తూ ఉండండి, సమయం వచ్చినప్పుడు నేను చూపిస్తాను ఈ అడవికి ఆ కొంగ కన్నా నేను ఇంకా మంచి రాజునవుతానని.
ఒకరోజు సాయంత్రం మింకు పిచ్చుక మరియు తన భార్య టీను పిచ్చుక చెరువు ఒడ్డున కూర్చుని నీళ్లు తాగుతున్నాయి. అప్పుడే ఉన్నట్టుండి ఎవరో ఒక రాయిని చెరువులో పడేశారు. నీళ్లు ఎగిరి వచ్చి మింకు మొహం మీద పడ్డాయి.
అరే, ఏంటిలా జరిగింది?
నీళ్లు మింకు కళ్ళల్లోకి పోవడంతో తనకి ఏమీ కనిపించలేదు. తను కొన్ని అడుగులు వెనక్కి వెళ్లి తలని తిప్పి నీళ్లు దులుపుకుంది. కళ్ళు తెరిచి చూసేసరికి తను అక్కడ ఒంటరిగా ఉంది.
అరే, ఈ టీను ఎక్కడికి వెళ్ళిపోయింది?
అక్కడే నేలమీద తనకి ఒక లెటర్ కనిపించింది. తనకి చదవడం రాదు. అందుకే తను ఆ లెటర్ని తీసుకుని కొంగరాజా సభకి చేరుకుంది.
మ్మ్. నీ భార్య టీను నా దగ్గర ఉంది. ఇంకా ఇప్పుడు నేను తనని చంపబోతున్నాను. నీ దగ్గర కేవలం రేపు రాత్రి వరకే సమయం ఉంది. నన్ను వెతికి పట్టుకొని నాతో పోరాడి నీ భార్యని కాపాడుకో. లేదంటే నేను తనని చంపి తినేస్తాను. కాలు నక్క.
కొంగరాజా, నేను టీనుని ఎలా కాపాడుకోను? మీరే ఏదొకటి చెయ్యండి.
కొంగరాజా ఏమైనా అనకముందే గోల్డీ ఇలా అంది.
నువ్వేం కంగారు పడకు, నేనుండగా తను టీనుని ఏం చేయలేడు. టీనుని క్షేమంగా తీసుకొచ్చే బాధ్యత నాది.
కాలునక్క ఎక్కడుందో నువ్వు ఎలా కనిపెడతావు?
నేను ఒక రాబందుని, కొంగని కాదు. నా నడక వేగంగా ఉంటుంది, అలానే బుర్ర కూడా. నేను తనని వెతికి తీసుకొస్తాను.
అలా అని గోల్డీ గాల్లోకి ఎగిరిపోయింది.
గోల్డీకి ఉన్న నమ్మకం చూసి నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. సరే, పక్షులన్నీ టీనుని వెతకడానికి బ్లాక్ వరల్డ్ అడవికి వెళ్ళండి. కాలు నక్క అక్కడే ఉంటాడు. మన దగ్గర కేవలం రేపు సాయంత్రం వరకే సమయం ఉంది.
పక్షులన్నీ టీనూని వెతకడానికి బయల్దేరాయి. అలాగే గోల్డీ కూడా తనను వెతకడానికి తన ప్రాణం పెట్టేసింది. టీను ఒక పంజరంలో బంధించి ఉంది. తన పక్కనే కాలు నక్క కూర్చుని ఉంది.
ఏమైంది టీను? మీ అడవి నుండి నిన్ను కాపాడ్డానికి ఇంకా ఎవరూ రాలేదేంటి? మీ కొంగరాజు యొక్క తెలివితేటలు ఇంకా పనిచేయడం లేదా ఏంటి?
దుష్ట నక్కా, నాలాంటి బలహీనమైన పిచ్చుకని అపహరించడం వల్ల నీకు వచ్చే లాభమేంటి?
ఇంతలోనే గోల్డీ అక్కడకు వచ్చి నక్క తలపైన తిరగడం మొదలుపెట్టింది.
అరే, ఎవరు నువ్వు? దుష్టనక్క, టీనుని వదిలిపెట్టు, లేదంటే నీ సంగతి నేను చెప్తాను. <laughs> నువ్వొక రాబందువి, నన్నే చంపుతానంటావా? భలే జోకు వేశావు.
ఈ మాట విన్న వెంటనే గోల్డీ తన ముక్కుతో నక్క తలమీద చాలాసార్లు దాడి చేసింది. అలాగే తన గోర్లతో తన శరీరం మీద గాయాలు కూడా చేసింది.
ఆ! ఆ! అయ్యో దేవుడా! ఈ గోల్డీ రాబందు చాలా ప్రమాదకరం అనుకుంటా. పరుగెత్తు, పరుగెత్తు!
నక్క అక్కడ్నుండి పారిపోయింది. ఇంకా గోల్డీ టీను పిచ్చుకని విడిపించింది. ఇంకోవైపు కొంగరాజు కంగారుగా కూర్చుని ఉంది. మిగతా పక్షులు కూడా అడవి అంతా తిరిగి వెనక్కి వచ్చేశాయి.
కొంగరాజా, మేము అడవంతా కూడా వెతికాము, కాని టీను ఎక్కడా కనిపించలేదు. టీనుకి ఏదైనా జరిగితే అసలు నన్ను నేను ఎప్పటికీ క్షమించలేను.
అప్పుడే గోల్డీ రాబందు టీనూని తీసుకుని అక్కడ ప్రత్యక్షం అయ్యింది.
ఈ గోల్డీ ఉండగా అడవిలో ఉన్న పక్షులకు ఎటువంటి నష్టమూ కలగదు.
అరే టీను, నీకేం కాలేదుగా?
అవును, నాకేం కాలేదు. సమయానికి గోల్డీ అన్నయ్య రాకపోయుంటే నేను ప్రాణాలతో ఉండేదాన్నో లేదో కూడా నాకు తెలీదు.
అవును గోల్డీ రాబందు, నిజానికి నీకు రాజుకుండాల్సిన లక్షణాలున్నాయి. కొంగరాజు నా ఆశలన్నీ చంపేశాడు.
ఈ మాట విని కొంగకి చాలా బాధ కలిగింది. మిగతా పక్షులు కూడా మౌనంగా ఉండిపోయాయి. అది చూసి మిగతా పక్షులు కూడా అలానే ఆలోచిస్తున్నాయని కొంగ కనిపించింది.
అలాగే, ఒకవేళ నాకు రాజయ్యే అర్హత లేదని మీకనిపిస్తే నేనే స్వయంగా ఈ పదవిని వదిలేస్తాను.
అలా అని కొంగరాజు పదవి నుండి దిగిపోయింది. పక్షులన్నింటికీ చాలా ఆశ్చర్యం కలిగింది.
ఆ? చివరికి నీకు బుద్ధొచ్చిందా కొంగ?
ఇంకా గోల్డీ సింహాసనం మీద కూర్చుంది. పక్షులన్నీ తనకి జేజేలు కొడుతున్నాయి.
గోల్డీ రాజుకి జై!
గోల్డీ రాజుకి జై! గోల్డీ రాజుకి జై!
గోల్డీ రాజుకి జై!
గోల్డీ భార్య గద్ద కూడా తనతో కలిసి అక్కడే ఉండడం మొదలుపెట్టింది. మరుసటి రోజు గోల్డీ నిద్రపోయి లేచి చూస్తే తను అక్కడ ఒంటరిగా ఉంది.
అరే, గద్దరాణి ఎక్కడికెళ్ళిపోయింది?
రాబందు సింహాసనం మీద కూర్చుని అరవడం మొదలుపెట్టింది. పక్షులన్నీ అక్కడికి చేరుకున్నాయి. సింహాసనం పక్కన ఒక లెటర్ పెట్టి ఉండడం కొంగ చూసింది.
ఇక్కడ ఒక లెటర్ ఉంది. నేను దీన్ని చదువుతాను గోల్డీరాజా. గోల్డీ రాబందు, నువ్వు నక్కని కొట్టి మా అడవి పరువు, అలాగే మా కుటుంబం పరువు తీశావు. ఇప్పుడు మేము నీ భార్యని అపహరించాము. చూద్దాం మా నుండి నువ్వు తనని ఎలా కాపాడుకుంటావో. బ్లాక్ వరల్డ్ యొక్క మహారాజైన రాజానక్క.
ఈ మాట విని గోల్డీకి చాలా కంగారుగా అనిపించింది.
ఇప్పుడు నా భార్య గద్ద ఎక్కడుందో, ఎలా ఉందో తెలీదు. నేను తనని ఎలా కాపాడుకోవాలి?
మీరెందుకిలా మాట్లాడుతున్నారు? మీరు కాలునక్కతో పోరాడి నా భార్యను కాపాడారు. మరి ఇప్పుడెందుకు భయపడుతున్నారు?
ఇంక చాలు, ఇంక చాలు. నేనింక ఈ నాటకంలో నటించలేను.
అలా అరుస్తూ తను సింహాసనం నుండి దిగిపోయింది. అలాగే పక్షులన్నీ తన ప్రవర్తన చూసి ఆశ్చర్యపోయాయి.
ఆ? మీరెందుకలా అరుస్తున్నారు రాబందురాజా?
నన్ను రాజనకండి. నేను ఈ పదవికి అర్హుడిని కాదు. కాలునక్క నా స్నేహితుడు. నేను తనకు చెప్పి ఇలా నాటకం చేసి ఇంక నేను రాజు అవడంలో సహాయం చేయు అని. ఒకవేళ నేను రాజు అయితే తనకు రోజూ ఆహారం ఏర్పాటు చేస్తానని చెప్పాను. అందుకే నా మాట విని కాలునక్క టీనుని అపహరించాడు. అలాగే దొంగ దెబ్బలు తిన్నాడు. కాని ఈ విషయం ఇప్పుడు మహారాజు నక్కకు తెలిసి తను నాతో పోరాటం చేయడానికి నిజంగానే నా భార్యను అపహరించాడు.
ఈ మాట విని పక్షులన్నీ తనని కోపంగా చూస్తున్నాయి.
నీకు ఇది జరగాల్సిందే. వెళ్ళిప్పుడు మహారాజా నక్కతో పోరాడ్డానికి. అతనితో పోరాడి నీ భార్యని కాపాడుకో.
అవును, నువ్వు చేసిన దానికి నీకు ఇలాగే జరగాల్సిందే. ఇతను అడవిలో ఉన్న పక్షులన్నింటినీ వెధవల్ని చేసి పారేశాడు.
భయపడకు గోల్డీ. ఇప్పుడు నేను ఈ అడవికి రాజుని కాకపోవచ్చు, కాని నేను తప్పకుండా నీకు సహాయం చేస్తాను. నాతో పద.
కొంగ ఇప్పుడు గోల్డీతో కలిసి బ్లాక్ వరల్డ్ అడవికి చేరుకుంది. గద్దని తాడుతో కట్టేసి ఉంచారు. అక్కడే పక్కన మహారాజా నక్క కూడా కూర్చునున్నాడు.
ఓహో, నువ్వు వచ్చేసావా గోల్డీ? మరి నీ భార్యను కాపాడుకో. చూద్దాం నాతో పోరాడి ఎలా కాపాడుకుంటావో.
మహారాజా నక్క, కాలు నక్కకి మీరు మహారాజుగా ఉండడం ఇష్టం లేదు. అతను మీ అడవి పేరు చెడగొట్టాలని చూస్తున్నాడు. అందుకే తను గోల్డీ చేత దొంగ దెబ్బలు తిన్నాడు. అలా చేస్తే అడవి పరువు పోతుందని, అప్పుడు మీరు కోపంలో ఏదో ఒక తప్పుడు నిర్ణయం తీసుకుంటారని.
నేను ఆ కాలు నక్కను వదిలిపెట్టను. ఆ!
మహారాజా నక్క కాలు నక్కని వెతకడానికి బయల్దేరాడు. కొంగరాజా తన ముక్కుతో గద్ద కాళ్లకున్న తాడుంతీసి తనని తిరిగి వాటి అడవికి తీసుకువెళ్ళాయి.
కొంగరాజా, మీరు మమ్మల్ని క్షమించి తిరిగి రాజ్యం తీసుకోండి.
ఈ మాట విని కొంగ మళ్ళీ వెళ్ళి సింహాసనం పైన కూర్చుంది. అలాగే గోల్డీ రాబందు కూడా తనని గౌరవించడం మొదలుపెట్టింది.
సింహం గారు ఓడిపోయారు. తనని తాను అడవికి రాజనుకునేవాడు ఒక చిన్న మిట్టుతో ఓడిపోయారు.
ఈ అడవి నాది. నేనే ఈ అడవికి రాజుని. మీకింకా సమయం ఉంది, వెళ్ళిపోండి ఇక్కడి నుండి.
మిట్టు అయింది అడవికి రాజు. ఒక అందమైన అడవిలో ఒక చెట్టు మీద చిలుక ఇంకా గోరింకల జంట ఉండేది. ఒకరోజు గోరింక ఒక గుడ్డు పెట్టింది. కొన్ని రోజుల తర్వాత అందులో నుండి ఒక పిల్ల బయటికొచ్చింది. ఇద్దరూ ఆ పిల్లను చూసి చాలా సంతోషించారు. అలాగే ఆ పిల్ల పేరు మిట్టు అని పెట్టారు. మిట్టు పెరుగుతుండే కొద్దీ చిలుకా గోరింకలకు కంగారు కూడా ఎక్కువయింది. ఎందుకంటే తను రోజురోజుకి అల్లరివాడవుతున్నాడు. ఒకరోజు తను గుహ దగ్గర సింహం కూర్చుని ఉండటం చూశాడు.
సింహం గారు, మీరీ అడవికి రాజా?
అవును, నేనే ఈ అడవికి రాజుని.
కానీ మిమ్మల్ని చూస్తే అలా అనిపించదు. మీలాంటి సింహం కూడా అడవికి రాజవుతాడా అని.
అలా అనడంలో నీ ఉద్దేశమేంటి?
ఆ, నా ఉద్దేశం ఏంటంటే మీరంత పెద్దగా ఉన్నారు, లావుగా ఉన్నారు, స్నానం కూడా చేయరు. మరి మీలాంటి వాళ్ళని అడవికి రాజని ఎందుకంటారు?
ఈ మాట విని సింహానికి చాలా కోపం వచ్చింది.
మూర్ఖుడా, నీకు తెలీదనుకుంటా. ఈ అడవిలో ఉన్న ఏ జంతువునైనా నేను చాలా సులభంగా వేటాడగలను. నేనే అందరికన్నా బలవంతుణ్ణి. అంతేకాదు, ఈ అడవికి ఎటువంటి కష్టం వచ్చినా దాన్ని ఎదుర్కొని పోరాడగల సమర్థుణ్ణి.
<laughs> ఇంక చాలా ఆపండి. నిజంగా అడవిలో మీరు ఏ జంతువునైనా వేటాడగలిగితే మరి నన్ను వేటాడి చూపించండి చూద్దాం.
ఇది విని సింహం కోపం ఇంకా చాలా పెరిగింది. తను మిట్టు పైన పంజా విసిరాడు.
కాని మిట్టూ గాల్లోకి ఎగిరింది. ఇంకా ఆ పంజా తన చెవికే తగిలింది. సింహానికి కోపం ఎక్కువై మళ్ళీ పంజా విసిరాడు. అప్పుడు అది తన రెండో చెవికి తగిలింది.
<laughs> ఏమైంది మహారాజ్, ఇప్పుడు మజా వస్తుందా?
వాళ్ళ ఇద్దరి గొడవ మిగతా జంతువులు కూడా చూస్తున్నాయి. సింహానికి ఈ విషయం అస్సలు నచ్చలేదు. అప్పుడు తనకు బాగా కోపం వచ్చి ఇంకోసారి మిట్టు పైన పంజా విసిరాడు. కాని ఈసారి తన పంజా తన కంటికే తగిలింది.
సింహం గారు ఓడిపోయారు. తనని తాను అడవికి రాజనుకునేవాడు ఒక చిన్న మిట్టుతో ఓడిపోయారు.
తనకు జరిగిన ఈ అవమానం సింహం అస్సలు భరించలేకపోయాడు. అక్కడున్న జంతువులన్నీ తననే చూస్తున్నాయి. తను మౌనంగా లేచి అక్కడ్నుండి వెళ్ళిపోయాడు. ఇంకా మిట్టూ గర్వంతో ఇంకా గట్టిగా అరవడం మొదలుపెట్టింది. మిట్టూ ఆనందంతో ఇలా అంది.
ఇప్పుడున్న రాజు వెళ్ళిపోయాడు. ఈ రోజు నుండి నేనే ఈ అడవికి రాజుని.
నువ్వు మరీ అంత సంతోషపడకు, ఎందుకంటే ఆ సింహం స్థానాన్ని ఎవరూ తీసుకోలేరు. అర్థమైందా?
నువ్వు చూసావు కదా ఇప్పుడున్న రాజుని ఎలా పంపించేశానో. తను నాతో పోటీ పడలేకపోయాడు.
ఆయనేమీ పారిపోలేదు, ఎక్కడికో వెళ్ళిపోయాడు.
ఇంకేమైనా సరే, ఈ రోజు నుండి నేనే మీకు రాజుని. లేదంటే ఇంతకుముందు రాజు ఎలా ఇబ్బంది పెట్టేవాడో నేను కూడా అలాగే ఇబ్బంది పెడతాను. అప్పుడు మీరు కూడా ఈ అడవిని వదిలి వెళ్లాల్సుంటుంది.
ఈ మాట విని ఎవ్వరూ ఏమనలేదు. ఆ రోజు తర్వాత సింహం జంతువుల్ని ఇబ్బంది పెడితే వాళ్ళు తన నుండి తప్పించుకోడానికి తనని రాజా అనేవాళ్ళు. అప్పుడు తను సంతోషించేది.
నాన్నా మిట్టు, నువ్వు చాలా చురుగ్గా ఉంటావు, బాగా ఎగరగలవని మాకు తెలుసు. కానీ నిన్ను నువ్వు రాజనుకొని చాలా పెద్ద తప్పు చేస్తున్నావు.
మిట్టు, నువ్వు నా మాట విను. అడవిలో ఉన్న జంతువుల్ని ఇబ్బంది పెట్టొద్దు. నువ్వు రాజువవ్వడానికి అర్హుడివి కాదు.
నేను అడవికి రాజును, ఎప్పటికీ అలానే ఉంటాను.
అలా అని మిట్టూ వాళ్ళ మాట ఏమాత్రం వినకుండా గాల్లోకి ఎగిరింది. తన మనసులో తను పులిరాజుని ఓడించి ఈ అడవికి రాజునయ్యాను అనుకుంటుంది. ఈ విషయం పక్కడవిలో ఉన్న చిరుతకి తెలియగానే చాలా సంతోషించింది. ఇంకా తన స్నేహితుడైన గద్దతో ఇలా అంది.
నేను విన్నది నిజమేనా? పులిరాజా అడవిని వదిలేశాడంట. తన స్థానంలో ఒక చిన్న చిలుక మిట్టు అని అడవిని పాలిస్తుందంట.
అవును, నేను కూడా విన్నాను.
<laughs> అయితే ఆ అడవిని కబ్జా చేయడానికి ఇదే సరైన సమయం.
సాయంత్రం పూట అడవిలో ఒక కొత్త గాండ్రింపు వినిపించింది. ఒక చిరుత అడవిలోకొచ్చింది. ఇంకా జంతువుల్ని భయపెట్టి భయపెట్టి పారిపోయేలా చేసింది. జంతువులన్నీ ఒకటయ్యి మిట్టూ దగ్గరికి వెళ్ళాయి. ఇంకా వాళ్ళను వెంబడిస్తూ చిరుత కూడా అక్కడికి వెళ్ళింది.
చెప్పండి, ఏంటి విషయం?
విషయం ఏమీ లేదు, కేవలం ఒక్కటే గుర్తు పెట్టుకో. ఈ రోజు నుండి అడవికి రాజును నేనే. ఇక నుంచి నువ్వు రాజు అనుకోవడం మానేయ్.
ముందున్న రాజునే నేనిక్కడి నుండి పారిపోయేలా చేశాను. మరి నువ్వెంత చెప్పు. ఉండు, ఇప్పుడే నీ సంగతి చెప్తా.
అలా అని మిట్టూ ఎగురుతూ చిరుత దగ్గరికి వెళ్ళింది.
ధైర్యముంటే నన్ను పట్టుకుని చూపించు.
ఏంటి ఏమన్నావు? నేను నిన్ను పట్టుకోవాలా?
అలా అని తను గద్దని పిలిచింది.
గద్దా!
ఆ శబ్దం విని గద్ద వేగంగా ఎగురుకుంటూ వచ్చింది. ఇంకా తను మిట్టూని వెంటనే తన పంజాలతో పట్టుకుంది. ఇది చూసి జంతువులన్నీ ఆశ్చర్యపోయాయి.
<laughs> ఈ రోజు నుండి పక్షులను గద్ద పాలిస్తుంది. ఇక మిగతా జంతువులని నేను పాలిస్తాను.
ఇంకా నువ్వు మిట్టు, నీ ప్రాణాలు కాపాడుకోవాలంటే నేను చెప్పినట్టే వినాలి. లేదంటే నేను నీ ప్రాణాలు తీసేస్తాను. మిగతా జంతువుల్లాగా నువ్వు నా నుండి తప్పించుకోనేలేవు.
అక్కడున్న జంతువులు, పక్షులు ఈ విషయాన్ని ఒప్పుకున్నాయి. జంతువులకు రాజు చిరుత, ఇంకా పక్షులకు రాజేమో గద్ద. అవి రెండూ వాటి పనులని జంతువులతో చేయించుకునేవి. వాటిని బాగా ఇబ్బంది పెడుతూ శిక్ష కూడా వేసేవి. అదంతా ఇప్పుడు భరించక తప్పట్లేదు.
మిట్టు, ఈ రోజు పులిరాజా గనుక ఇక్కడ ఉండుంటే మనం బానిసలుగా ఉండాల్సిన అవసరం లేదు. ఈ కష్టాలన్నిటికీ కారణం నువ్వే మిట్టు.
నాన్న, ఇలాంటి పరిస్థితి వస్తుందనే మేము నీకు ఆ రోజు చెప్పాము. నువ్వు ఎంత చురుగ్గా, తెలివైన దానిలా ఉన్నా సరే, నువ్వు రాజయ్యేందుకు ఏమాత్రం అర్హుడివి కాదు.
ఇప్పుడు మిట్టూకి తను చేసిన తప్పేంటో బాగా తెలిసొచ్చింది. తను వెళ్ళి పులిరాజుని క్షమాపణ అడగాలి అనుకుంది. కాని పులిరాజు ఎక్కడికి వెళ్ళిపోయాడు అన్న విషయం ఎవ్వరికీ తెలీదు. మరుసటి రోజు పొద్దున్నే చిరుత ఇంకా గద్ద జంతువులకి ఒక మీటింగ్ పెట్టాయి.
మేము రాజయ్యి ఒకరోజు గడిచిపోయింది. నాకు గద్దకి బాగా ఆకలేస్తుంది. అందుకే ఈరోజు సాయంత్రం మేము మొదటి వేటకు వెళ్ళాలనుకుంటున్నాం.
ఇది విని జంతువులన్నీ భయపడిపోయాయి. కాని అవి ఎదురు చెప్పే ధైర్యం చేయలేకపోయాయి.
మహారాజా జింకని తింటారు. ఇంకా నా ఆహారం ఈ అడవి మాజీ రాజు మిట్టు అవుతాడు.
ఇది విని మిట్టు వాళ్ళ అమ్మానాన్న చాలా భయపడ్డాయి. మిగిలిన జంతువులు కూడా ఇబ్బంది పడుతూ కనిపించాయి. కాని అవి ఏం చేసే పరిస్థితిలో లేవు. రాత్రికి జంతువులన్నీ ఒకచోట కలిశాయి. మిట్టూ ఇంకా జింక కొన్ని జంతువులతో కలిసి చిరుత ఇంకా గద్ద సమక్షంలో నిలబడ్డాయి.
గద్దా, నువ్వు త్వరగా నీ వేటను ముగించు. తరువాత నేను వేటాడతాను.
అలా అని చిరుత జింకవైపు ఎంతో ఆశగా చూస్తూ అంది. ఆ తర్వాత గద్ద కూడా ఆశగా మిట్టువైపుకి ఎగురుకుంటూ వచ్చింది. మిగిలిన జంతువులన్నీ నిలబడి చూస్తూ ఉన్నాయి. ఎప్పుడైతే గద్ద మిట్టూని తన నోటితో పట్టుకోడానికి వెళ్ళిందో అనుకోకుండా అక్కడికి సింహం వచ్చింది. ఇంకా ఒకే దెబ్బకి తను గద్దని పట్టుకున్నాడు. ఇది చూసి జంతువులన్నీ ఆశ్చర్యపోయాయి. ఇంకా గట్టిగా ఊపిరి పీల్చుకున్నాయి.
ఈ అడవి నాది. నేనే ఈ అడవికి రాజుని. మీకింకా సమయం ఉంది, వెళ్ళిపోండి ఇక్కడి నుండి.
సింహం గారు, నేను గద్ద మాటలు నమ్మి మోసపోయి ఇలా వచ్చాను. నన్ను క్షమించు. నేను నా అడవికి వెళ్ళిపోతున్నాను.
అలా అని తను వేగంగా అక్కడ్నుండి పారిపోయింది. జంతువులన్నీ తనని చూసి గట్టిగా నవ్వడం మొదలుపెట్టాయి. ఇంకా చాలా సంతోషించాయి.
రాజుగారు, నన్ను క్షమించండి. నిజానికి మీరే ఈ అడవికి రాజు. అందుకు అర్హులు కూడా మీరే.
ఇది విని సింహం సంతోషించింది. అలాగే అడవిలో ఉన్న మిగతా జంతువులు కూడా సంతోషించాయి. మిట్టు అమ్మా నాన్న కూడా తనకు బుద్ధొచ్చిందని సంతోషించాయి. ఆ రోజు నుండి మొత్తం అడవినంతా సింహమే పాలిస్తుంది. ఇంకా జంతువులన్నీ ఎప్పట్లాగే హాయిగా సంతోషంగా అడవిలో ఉంటున్నాయి.